ఈరోజు మనం మన సంస్కృతిలో తమలపాకు ప్రాధాన్యం గురించి తెలుసుకుందాం. మరి మన సంస్కృతిలో తమలపాకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ తమలపాకు పవిత్రమైనదే కాక ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకు. ఈ తమలపాకు తీగజాతి మొక్క. దీని ఆకులు సువాసన కలిగి ఆరోగ్యానికి ఉపయోగపడేవి. ఆయుర్వేదం, యునాని కూడా ఆరోగ్యానికి తమలపాకు సేవనాన్ని సూచిస్తుంది.
వ్రతాలు, శుభకార్యాలు జరిగినప్పుడు అరటిపళ్ళు, వస్త్రంతో పాటు రెండు తమలపాకులు కూడా ఇస్తారు. ఆధ్యాత్మిక విషయాలను పక్కన పెడితే ఆరోగ్యరీత్యా ఈ తమలపాకు చాలా ఉపయోగకరమైనది. విటమిన్ సి శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. Vitamin A and B complex చర్మం, కళ్ళ ఆరోగ్యం కాపాడుతుంది. ఎముకలకు మేలు చేసే calcium, folic acid, phenolic compounds anti ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఈ తమలపాకు జీర్ణశక్తిని పెంచుతుంది. ఇది నమిలితే లాలాజలం ఎక్కువగా ఉత్పత్తి అయ్యి ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. అందుకే భోజనం తర్వాత తమలపాకును సేవిస్తారు. ఈ ఆకులోని యాంటీబ్యాక్టీరియల్ గుణాలు నోటిలోని కీటకాలను తగ్గిస్తాయి. నోటి దుర్వాసనను తొలగించి దంతాల బలాన్ని పెంచుతాయి. తమలపాకు రసం వేడి నీటిలో కలిపి తాగితే కఫం, దగ్గు, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. వేడి చేసిన తమలపాకును కీళ్ళ నొప్పి లేదా తలనొప్పి ఉన్న ప్రాంతంలో ఉంచితే ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా మనం తెలుసుకునే విషయం ఏమిటంటే ఈ తమలపాకులో పొగాకు, సింథటిక్ పదార్థాలు కలపకూడదు. అవి ఆరోగ్యానికి హానికరం అనే విషయాలను గమనించుకోవాలి. సున్నం ఎక్కువగా కలిపితే నోటిలో మంటగా గాయాలు కలగవచ్చు. ఈ తమలపాకు వల్ల లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయి. తమలపాకు స్వతహాగా నష్టం చేయదు, కానీ దానిలో ఏమి కలిపి వాడుతారు అన్నది అసలు సమస్య. సుపారి, ఇది సాధారణంగా పాన్లో వేస్తారు. దీన్ని తరచుగా ఎక్కువ కాలం నమిలితే మౌఖిక క్యాన్సర్, జీర్ణ సమస్యలు లాంటి వ్యాధులు వస్తాయి. పొగాకు పాన్లలో వాడటం అత్యంత హానికరం. క్యాన్సర్, దంత సమస్యలు, గుండె సమస్యలు, నరాల సమస్యలు వస్తాయి మరియు దంతాలు ఎరుపు రంగులోకి మారుతాయి. ఇక స్వీట్ పాన్, ఇది సాధారణంగా తమలపాకు, గుల్కండ్, కొబ్బరి తురుము, చక్కెర, యాలకులు, తీపి పదార్థాలు ఉంటాయి. ఇది తక్కువ హానికరం, జీర్ణానికి కొంత మేలు చేస్తుంది. తరచుగా తింటే దంత సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
సాంప్రదాయం, శాస్త్రీయత, సమతుల్యం కలిగిన ఈ తమలపాకు పూజలో పవిత్రం. ఆరోగ్యరీత్యా దీన్ని ఉపయోగించడంలో కొన్ని జాగ్రత్తలు పాటించడం బెటర్. మరి మీరేమంటారు? ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి ఈ అంశం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.